పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈ రోజున కూడా రామావతారాన్ని గురించి చెప్పుకుంటున్నాం. మిథిలా నగరానికి తీసుకువెళుతూ ఉండగా విశ్వామిత్రుడు దారిలో గౌతమం అనే ఆశ్రమం కనపడితే అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ శిలగా మారి ఉన్నటువంటి అహల్యకి పాదస్పర్శ చేసిన తర్వాత, రాముడు పాదస్పర్శ చేసిన తర్వాత ఆమె స్త్రీ రూపం ధరించింది. ఆమెను గౌతముడు మళ్ళీ స్వీకరించి తపస్సుకు వెళ్ళాడు. ఆ తర్వాత విశ్వామిత్రుడు మిథిలా నగరానికి వచ్చాడు. జనక మహారాజు ఆయన్ని చూచాడు, నమస్కరించాడు, లోపలికి తీసుకువెళ్ళాడు, ప్రత్యేక విడిది చూపించాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఆ విడిదిలో బస చేశాడు. మరుసటి దినం విశ్వామిత్రుడు జనక మహారాజుకి రామలక్ష్మణును పరిచయం చేశాడు. వారికి శివధనస్సును చూపించమని కోరాడు విశ్వామిత్రుడు. ఆ రోజు అసలు స్వయంవరం అన్నమాట. అందువలన దేశ దేశాల నుండి రాజులు చాలామంది వచ్చారు స్వయంవరానికి. సభావేదిక ఎందరూ ఆసీనులై ఉన్నారు. ముందు ఎందరో రాజులు ఈ శివధనస్సుని ఎత్తారు. కానీ అంటే ప్రయత్నించారన్నమాట, ఎత్తటం కాదు, ఎత్తటానికి ప్రయత్నించారు. అయితే ఎక్కు పెట్టడానికి ప్రయత్నించి విఫలులై విఫలురయ్యారు. ఆ తర్వాత విశ్వామిత్రుడు రాముని వైపు చూశాడు. విశ్వామిత్రుని ఆజ్ఞగా భావించి రాముడు వెళ్ళి ఆ ధనస్సును ఎత్తి వింటిని సారిస్తున్నాడు. నారిని వింటికి సారిస్తుంటే అది పెళ పెళ ధ్వనులతో విరిగిపోయింది. ప్రేక్షకులందరూ అంటే అక్కడికి వచ్చిన రాజులందరూ చూస్తూ, ప్రేక్షకులు అంటే అక్కడ జనసమూహం కూడా ఉన్నారు కదా, వాళ్ళందరూ దాన్ని ఈయన అలా విరవగా బెళ్ళుమంటూ అది పళ్ళుమంటూ విరిగిపోయింది. అందరూ కూడా ఆ శబ్దానికి భయకంపితులయ్యారు. ఆ వింతను చూచి నా విశ్వామిత్రుడికి మాత్రం ఆనందం కలిగింది, చెప్పలేనంత ఆనందం ఆనందం కలిగింది విశ్వామిత్రుడికి. జనక మహారాజు కళ్ళ నిండా ఆనంద బాష్పాలు రాలినాయి. ఆహా, నా కుమార్తెకు తగిన వరుడు లభించాడు అని ఆయనకు ఆనంద బాష్పాలు రాలినాయి. జనక మహారాజు విశ్వామిత్రునితో సంప్రదించాడు.
ఫోన్ వచ్చిందని
తన రెండవ కుమార్తె ఊర్మిళనేమో లక్ష్మణుడికి ఇద్దామనుకున్నాడు.
ఫోన్ వస్తే మాట్లాడు.
ఆ తర్వాత తన తమ్ముడు కుశధ్వజుడి కుమారులు ఉన్నారు, కుమార్తెలు. వాళ్ళిద్దరూ, ఆ కుమార్తెలిద్దరూ ఊర్మిళ శ్రుతకీర్తి, మాండవి శ్రుతకీర్తి, వాళ్ళని కూడా వివాహం చేయదలిచాడు. రాముని తల్లిదండ్రులు సంప్రదించకుండా వివాహం చేయటం మరి సంప్రదాయ విరుద్ధం కదా. అందుచేత విశ్వామిత్రుడు సలహా అడిగాడు. ఆ విశ్వామిత్రుడు అంగీకరించాడు జనక మహారాజు యొక్క కోరికని. సరే, వెంటనే అయోధ్య కబురంపారు.
రాముని తల్లిదండ్రులను ఆహ్వానించారనమాట. దూతల ద్వారా సమాచారం తెలుసుకున్నాడు దశరథుడు. తన ముగ్గురు భార్యలను అట్లాగే భరత శత్రుఘ్నులతో పాటుగా పరివారంతో పాటుగా వశిష్ఠ మహర్షిని కూడా తీసుకుని ఇక్కడ మిథిలా నగరానికి వచ్చాడు. ఈ జనక మహారాజు పురోహితుడు శతానందుడు. ఈ శతానందుడు గౌతమి అహల్యల కుమారుడేనన్నమాట. శతానందుడు మరి వశిష్ఠ మహర్షి పర్యవేక్షణలో ముహూర్తం నిర్ణయించారు. సీతను రామునికి, ఊర్మిళను లక్ష్మణునికి, మాండవిని భరతుడికి, శృతకీర్తిని శత్రుఘ్నుడికి ఇచ్చి కడు వైభవంగా వివాహం జరిపించారు. రాముడు ఒక స్త్రీ భర్త అయినప్పటికీ దాసోహమని తల వంచుటకు అంగీకరించడు. మరి ఇప్పుడు దండెట్ట వేయాలి? అందుచేత ఈ సంఘటనని చూస్తూ ఉన్నటువంటి లక్ష్మణుడు సీత చేత, తన వదిన గారి చేత తన అన్న మెడలో దండ వేయించాలి అనే భావన ఆయనకు అర్థమైంది. దానికోసం ఆయన తల వంచాలి కదా, మరేమో భార్య ముందు కూడా తల వంచనివాడు కదా. అందుచేత ఏం చేశాడంటే ఆయన పాదాలకు నమస్కరించడం ప్రారంభించాడు లక్ష్మణుడు. వెంటనే ఆశీర్వదించడానికి కాస్త తల వంచి చెయ్యి ఆయన తల మీద పెట్టి ఆశీర్వదిస్తున్నాడు. ఆ సమయంలో చటుక్కున సీత గ్రహించింది, వెంటనే దండ వేసింది. ఇలా తర్వాత లక్ష్మణుణ్ణి లేవదీస్తూ ఉండగా సీత పనిచేసింది అనమాట. అంటే పాద పాదాలను పట్టుకోవటానికి నమస్కరించడానికి వంగాడు కదా లక్ష్మణుడు. ఆ లక్ష్మణుణ్ణి తాను వంగి లేవదీయటానికి ప్రయత్నించినప్పుడు ఆమె దండ వేసింది. అందరూ ఆశ్చర్యంతో కరతాళ ధ్వనులు చేశారు. మన్ను మెన్ను ఏక చేయనట్లుగా కరతాళ ధ్వనులు చేశారన్నమాట. అది ఆకాశం దద్దరిల్లేటట్టు తప్పట్లు కొట్టారు. వివాహం అయిపోయింది. తన కుమారులు కోడ కోడండ్రతోటి దశరథుడు అయోధ్యకు బయలుదేరాడు. మార్గ మధ్యలో పరశురాముడు కనిపించాడు. రాముని కూడా సంహరిస్తాడేమో అని భయం వేసింది దశరథుడికి. మరి అప్పటికే ఇరవై ఒక్కసార్లు భూమండలం అంతా తిరిగి హైహయ రాజులని వంశాన్ని, ఆ తర్వాత దుర్మార్గులైన రాజుల్ని సంహరించాడు కదా, అందుచేత భయం వేసింది అనమాట. అయితే నా రామునికి ఏమీ హాని చేయకూడదని వేడుకున్నాడు కూడా పరశురాముడిని. అప్పుడు దశరథుడు అభ్యర్థన లెక్క చేయలే పరశురాముడు. నేరుగా రామునితోటి మాట్లాడుతున్నాడు. శివధనస్సుని విరటం కాదు నీ గొప్పతనం, నా దగ్గర విష్ణుధనస్సు ఉంది, దీన్ని తీసుకుని విరువు అని సవాలు చేశాడన్నమాట. రాముడు మందస్మిత అంటే చిరునవ్వు నవ్వుతూ తర్వాత ఆ పరశురాముడి చేతిలోని ఆ ధనస్సుని తీసుకున్నాడు. రామునిలో ఉన్న పరశురామునిలో ఉన్న శక్తి, విష్ణు శక్తి అంతా రామునిలోకి ప్రవేశించింది. అంటే పరశురామ అవతార పరిసమాప్తి దగ్గరకు వచ్చింది. ఆయన చేయాల్సిన పని ఏదో అవతారంలో చేసేసాడు. అప్పుడు ఇక ఆయన మరి చిరంజీవి, అందుకని ఆయన శక్తి ఇప్పుడు అక్కర్లేదు. ఆ శక్తిని మళ్ళీ తర్వాత వచ్చే అవతారంలో ప్రవేశపెట్టాలన్నమాట. అది ప్రణాళిక, భగవత్ ప్రణాళిక. ఆ ప్రణాళిక ప్రకారంగా ఆయన ఆ ధనస్సుని ఇచ్చాడు. అయితే బయటికి మనకి అదేదో సవాల్ చేసినట్టుగా కనిపించింది. అలా కనిపించాలని అట ప్రణాళికలో భాగంగా అది జరిగింది ఆ సంఘటన. అందులో నుంచి ఆ శక్తి ఆ ధనస్సు నుంచి రాముడికి ప్రవేశించింది. పరశురాముడు చాలా సంతోషించాడు, రాముడిని దీవించాడు. తపస్సు చేయటానికి హిమాలయ పర్వతాలకి వెళ్ళిపోయాడు పరశురాముడు. దశరథుడు అమ్మయ్యా అనుకున్నాడు, ఆపద నుంచి గట్టెక్కాము రా బాబు అనుకున్నాడు అనమాట. అప్పటి వరకు జరిగిన సంఘటనలు బట్టి ఏదో పెద్ద ఆపద ముంచుకు రాబోతోంది అని భావించిన దశరథుడు మనసు తేలిక పడింది. ఇక కుటుంబ సమేతంగా అయోధ్యకి చేరుకున్నాడు. యథాప్రకారంగా రాజ్యపాలన చేస్తున్నాడు. శ్రీరాముడు సీతతోటి పన్నెండు సంవత్సరాలు కాపురం చేశాడు చక్కగా. ఇంతలో దశరథ మహారాజుకి వయోభారం గుర్తొచ్చింది. ఇంకా రాజ్య పరిపాలన చేయలేను నేను అనుకున్నాడు. రాముడికి రాజ్యాభిషేకం చేస్తే బాగుంటుంది కదా అనుకున్నాడు. దశరథునికి వచ్చిన ఈ ఆలోచన చాలా అమో అనూహ్యమైంది. అంటే అప్పటికప్పుడు అనుకున్న ఆలోచన అనమాట. అంటే మరి ఆలోచన, భరతుడు శత్రుఘ్నుడు లేరు ఇక్కడ. వాళ్ళేమో భరతుడి మేనమామ ఇంటికి వెళ్ళారు ఇద్దరు. అందుచేత ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా దూరం అయితే కానీ ఆయనకి మరణం సంభవించదు. మరి శాపం కదా, శ్రవణ కుమారుని తల్లిదండ్రులు శాపం ఉంది కదా, ఆ శాపం ఇప్పుడు అమలు జరగాలి. అంటే భరత లక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడా ఇంటికి లేనప్పుడు జరగాలి అది. ఇప్పుడు వాళ్ళు మేనమామ ఇంటికి వెళ్ళారు కాబట్టి వీళ్ళిద్దరూ ఇప్పుడు వెళతారు ఇక బయటికి, అప్పుడు జరుగుతుంది. అంటే మందర దీనికి కారణమవుతుంది ఇప్పుడు. సరే, అప్పుడు ఎవరితోనూ సూచనప్రాయంగా అప్పుడు దాకా చెప్పలే ఆయన. ఈ ఆలోచన అకస్మాత్తుగా అతను స్ఫురించింది అనమాట. వెంటనే మంత్రులను పిలిచాడు, పురోహితులను పిలిచాడు, వశిష్ఠ మహర్షిని పిలుపు నమ్ముకున్నాడు. ఆయన కూడా వచ్చాడు, అందరితో సంప్రదించాడు. ఆ సమయంలో కైకేయి కుమారుడు భరతుడు, సుమిత్రుడు, అదే సుమిత్ భయ భరతుడు సుమిత్రుడు ఇద్దరు కూడా, భరతుడు సుమిత్ర కుమారుడు శత్రుఘ్నుడు ఇరువురు కూడా అయోధ్యలో లేరు, వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళారు అని చెప్పుకున్నాం కదా. అంటే లక్ష్మణుడేమో రాముడు వదిలి ఉండడు, భరతుడిని వదిలి శత్రుఘ్నుడు ఉండడు, ఎప్పుడూ జంటగానే ఉంటారనమాట వాడు. అలా కైకేయి రాజు దగ్గర వాళ్ళు ఉండగా ఈ సమయంలో మంత్రి పొంగవులతో రాముని పట్టాభిషేకాన్ని గురించి విచారించాడు. అంటే వాళ్ళ గురించి ఆలోచన చేశాడన్నమాట. మరి రాజు మాట కాదని చెప్పటం విఘ్నుల లక్షణం కాదు కదా. అందుకని పురోహితులు దశరథుడు కోరిన విధంగా ముహూర్తం చూడగా మరుసటి రోజు శుభముహూర్తం ఉన్నది. అది అది చాలా అనుకూలంగా ఉందని పురోహితులు నిర్ణయించారనమాట. ఇక దశరథుడు పురోహితులు చెప్పారు కదని వెంటనే ఆ ఆ ముహూర్తానికి పట్టాభిషేకం చేయాలని వెనక ముందు చూడకుండా, కనీసం బంధుమిత్రులను కూడా పిలవకుండా, భరత శత్రుఘ్నులు కూడా తెలియపరచకుండా, అంటే తెలియపరచడానికి తగిన వ్యవధి లేదన్నమాట. వెంటనే అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోయినాయి రాజుగారి కోరికను అనుసరించి. మరుసటి రోజు ఉదయం అయోధ్య నగర వీధులన్నీ కూడా పచ్చని తోరణాలతో అలాగే జెండాలతో అలంకరించబడి ఉన్నాయి. ఎక్కడ చూసినా కోలాహలంగా ఉంది. ప్రజలు సంతోషంతో కేరింతలు కొడుతున్నారు. ఆ సమయంలో కైకేయి దాసిగా పనిచేస్తున్నటువంటి మందర ఏదో పని మీద మెట్లెక్కి సౌధం మీదకి వెళ్ళింది. చూస్తే ఆనందోత్సాహాలతో కనపడుతున్నారు, జెండాలు ఉన్నాయి, అంతా అలంకరణ చేసింది. విషయం ఏమిటి అని విచారించింది. రాముని పట్టాభిషేకం జరగబోతోంది అని ఆమెకు అప్పుడు తెలిసింది. అంటే టకటక అన్నీ జరిగిపోయినాయి. అంటే అంతఃపురంలోని స్త్రీలకే తెలియలేదన్నమాట. ముందు ఏదో వచ్చింది మర్చిపోయాను. ఇది ఈ వార్త వినగానే మందర శరీరం అంతా తేళ్లు జైలర్లు పాకినట్లయినాయి. ఆమె ముఖంలో విషాద ఛాయలు తొంగి చూసినాయి. వెంటనే మంద మందర కైకేయి దగ్గరికి వెళ్ళింది. కైకేయి దగ్గరికి వెళ్ళి అప్పుడు కైకేయి తోటి విషయం చెప్పింది. శ్రీరాముని పట్టాభిషేకం అంటే రేపు పురవీధులన్నీ అలంకరిస్తున్నారు. ఆ మాట విన్న కైకేయి వెంటనే రత్నాల హారాన్ని మందర మెడలో హఠాత్తుగా వేసింది. అంటే మందర కైకేయి కూడా చాలా ఆనందం, శ్రీరాముడు అంటే ఇష్టమే అందరికీ. అయితే మందర చేదరించుకుంది. ఇది సంతోషపడవల సంతోషపడవలసిన సమయమా నీకు? మతిపోయిందా నీకు? ఏమ్మా, రాముని పట్టాభిషేకం జరిగితే నీ బ్రతుకు ఏమవుతుందో అర్థమవట్లా నీకు. నీ బతుకు బానిస బ్రతుకు అవుతుంది. నీవు రేపటి నుండి కౌశల్య అడుగులకి మడుగులు వత్తాలి, బానిస బ్రతుకు బతకాలి. నీ తనయుడు భరతుడు రామునికి సేవ చేస్తూ నీచంగా బ్రతకవలసి వస్తుంది అని ఉన్నది లేనిది కల్పించి కైకకు నూరిపోసింది.
ఈమె మనస్సును పక్కదారికి మళ్ళించిందనమాట. మరి అంత తొందరగా పక్కదారి మళ్ళీ పోయింది ఆమె మనసు కూడా దివ్య ప్రణాళికలో భాగంగా. అది చెప్పుడు మాటలు తేలిగ్గా ఎక్కుతాయి తొందరగా. అంతకుముందు ఉన్న భావం ఒక్కసారి రద్దయిపోతుంది, కొత్త భావం ఏర్పడుతుంది అనమాట మనసులో, ఎంతో నిబ్బరంగా ఉండకపోతే. మరి ఇప్పుడు ఏం చేయాలి అని అందరినీ ప్రశ్నించింది. ఏముందమ్మా, ఇదివరకు ఎప్పుడో రెండు వరాలు ఇస్తానన్నారు కదా మీ ఆయన, అప్పుడేదో యుద్ధంలో సాయం చేసావు కదా నువ్వు, అప్పుడు ఇస్తానన్నారు కదా, ఇప్పుడు అడుగు ఆ రెండు వరాలు అంది. ఏమిటి ఆ వరాలు? ఏమి లేదు, మళ్ళీ నీకు అడ్డం వస్తాడు ఇక్కడే ఉంటే రాముడు, అందుకని రాముడేమో పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం పంపమను, నీ కొడుకేమో ఏమంటే పట్టాభిషేకం చేయమను అన్నది. చాలా బాగా మనసులో నాటుకుపోయింది కైకికి. తక్షణమే ఏం చేసింది మరి? చెప్పాలి అంటే కోపం రావాలి, ఈ మనసు ఇట్లా ఉంది అని తెలియాలి కదా రాజుగారికి. అందుకని పాత చీర కట్టేసుకుంది, శయన మందిరానికి వెళ్ళింది, అక్కడ పడుకుంది. శరీరం మీద ఉన్న ఆభరణాలన్నీ తీసేసింది. దుఃఖసాగరంలో మరి పట్టాభిషేకం జరగపోతుండే కళకళలాడుతూ ఉంటే, ప్ర ఊరంతా కళకళలాడుతూ ఉంటే ఇంట్లో కూడా కళకళలాడాలి కదా. అందుకని ఆ పాత వేషం అంతా తీసేసింది. ఆ వ్యతిరేకంగా దాని ఆ భావానికి వ్యతిరేకంగా ఉండటానికి వీలుగా ప్రవర్తించిందన్నమాట. దుఃఖసాగరంలో ఉన్నట్టు నటిస్తూ ఉంది. ఆ తర్వాత ఏమైందో రేపు తెలుసుకుందాం.